Audio Jungle. Audio Jungle.
మహిళా శిశు సంక్షేమ శాఖలో అంగన్వాడీ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. అన్నమయ్య జిల్లాలో ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలో గల అంగన్వాడీ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. అంగన్వాడీ వర్కర్ కార్యకర్త పోస్టులు 11 ఉన్నాయి. అంగన్వాడీ సహాయకురాలు 93 పోస్టులు ఉన్నవి. మినీ అంగన్వాడీ కార్యకర్త 12 పోస్టులు ఉన్నవి. మొత్తం 116 పోస్టులకి ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోతున్నారు. అయితే మనకి ఇక ఏదైతే జీవో నెంబర్ ఉందో 21 జీవోలో మెన్షన్ చేసిన అర్హతలు, 38 జీవోలో మెన్షన్ చేసిన అర్హతల ఆధారంగా ఈ నియామకాలు చేపడతారు. ఎవరైనా సరే 1-7-2024 తేదీ నాటికి 21 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల లోపు వయసు కలిగిన వారు ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే దరఖాస్తు చేసుకునే అభ్యర్థి స్థానిక వివాహిత మహిళ అయి ఉండాలి. ఆ స్థానిక గ్రామంలో మహిళ అయి ఉండాలి. అలాగే 10వ తరగతి ఉత్తీర్ణత కావాలి. అంగన్వాడీ కార్యకర్త కానీ, సహాయకురాలు కానీ, మినీ అంగన్వాడీ కార్యకర్త కానీ ఎవరైనా సరే మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసరికి 10th class పేర్కొనటం జరిగింది. అయితే రిజర్వేషన్ల ఆధారంగా ఎస్సీ ఎస్టీ యాప్టేషన్ కొరకు కేటాయించిన అంగన్వాడీ కేంద్రాలందు కేవలం ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు మాత్రమే ఎంపిక చేయుదురు. అయితే ఎక్కడైతే నోటిఫై చేస్తున్నారో ఆ కేటగిరీల వారికి మాత్రమే ఇవ్వటం జరుగుతుందని ఇక్కడ ఇవ్వటం జరిగింది. అయితే ఎలా ఎంపిక చేస్తారు? 10th క్లాసులో పాస్ అయితే 50 మార్కులు, అలాగే pre school training, teacher training అయితే కనుక దానికి 5 మార్కులు, విడో అయితే 5 మార్కులు, విడో విత్ మైనర్ చిల్డ్రన్ చిన్నపిల్లలు ఉంటే కనుక వాళ్ళకి 5 మార్కులు. తర్వాత ఎవరైనా ఆర్ఫన్, బాల సదనం, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషను దానిలో కనుక ఏమన్నా ఉంటే కనుక 10 మార్కులు. తర్వాత డిజేబుల్డ్ పర్సన్స్ అయితే, డెఫినెట్లీ ఏబుల్డ్ క్యాండిడేట్స్ అయితే 5 మార్కులు, ఓరల్ ఇంటర్వ్యూకి ఒక 20 మార్కులు. మొత్తం 100 మార్కులకి వెయిటేజ్ ఆధారంగా ఎక్కువ మార్కులు వచ్చిన అభ్యర్థుల్ని ఎంపిక చేస్తూ ఉంటారు. ఈ 5 పారామీటర్లో ఉన్న మార్కుల ఆధారంగా అభ్యర్థుల్ని ఎంపిక చేస్తూ ఉంటారు. అయితే మనకి రిజర్వేషన్ కావాల్సిన వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ మొదలైన కేటగిరీకి చెందిన ఆ పోస్టులకు కావాల్సిన సర్టిఫికెట్లు కూడా జత చేయాల్సి ఉంటుంది. అయితే మనకి ఇంకా మెయిన్ విషయానికి వచ్చేసరికి వీరికి గౌరవవేతనం చెల్లించబడుతుంది. అయితే దరఖాస్తు చేసుకునే విధానం ఎవరైనా సరే బయోడేటా ఫామ్ తీసుకుని దాంతోపాటు మనకి కావలసిన సర్టిఫికేట్స్, క్యాస్ట్ కానీ, 10th class mark list కానీ ఇవన్నీ గజిటెడ్ అధికారితో ధృవీకరణ పత్రాలు గజిటెడ్ అధికారితో అటెస్టేషన్ చేయించాలి. చేసి ఈ అడ్రస్కి పంపించాల్సి ఉంటుంది. ఏ అడ్రస్ చూడండి ఇక్కడ, శిశు మహిళా పథక అధికారి కార్యాలయం, దీనికి పంపించి రసీదు తీసుకోవాలని నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. అంటే ఆఫ్లైన్ ద్వారా మాత్రమే మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తులు ఎప్పుడు ప్రారంభమైనవి అంటే 24-12-2024న అప్లికేషన్లు ప్రారంభమైనవి. 2-1-2025 ఆఖరి తేదీగా నిర్ణయించడం జరిగింది. అయితే మిగిలిన వివరాలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ అందిస్తాను, లేదా ఈ వెబ్సైట్ నందు annamayya.ap.gov.in website ఉంది, దీని ద్వారా కూడా సందర్శించుకోవచ్చు. ఇక్కడ ఉన్న వివరాలన్నీ కూడా మీరు పొందుకోవచ్చు అన్నమాట. మరలా ఒకసారి కూలంకుషంగా చెప్తాను. ఈ అంగన్వాడీ పోస్టులకి స్థానిక అభ్యర్థులై ఉండాలి, ప్లస్ 10వ తరగతి అర్హత ఉండవాలి. ఏదైనా రిజర్వేషన్ కనుక మనం ఉపయోగించుకున్నట్లయితే దానికి సంబంధించిన సర్టిఫికెట్స్ని ఎన్క్లోజ్ చేయాలి. ఇక మనం పెట్టే సర్టిఫికేట్స్ గజిటెడ్ అధికారితో సంతకం చేసి అటెస్టేషన్ చేయించుకుని శిశు అభివృద్ధి పథక అధికారి కార్యాలయం ఐసిడిఎస్ ప్రాజెక్టులో అక్కడ పట్టుకెళ్ళి మనం ఇచ్చి రసీదు పొందాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోండి. Thank you for watching this video.